ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేక వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాలు ఆత్మచేత జీవము అన్న అంశంలో మనము పదిహేడు వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు పద్దెనిమిదవ వచనానికి వచ్చాం. దయచేసి గమనించండి. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. దేవుని బిడ్డలారా, మీరు ఆత్మచేత నడిపింపబడితే ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు అంటే ఇక్కడ వ్రాయబడిన ధర్మశాస్త్రము యూదా ధర్మశాస్త్రం అని అర్థం. దీనిని వేరే చోట పౌలు పాప మరణముల నియమము అని రోమాపత్రికలో ఎనిమిది రెండులో పిలిచాడు. ఈ నియమము క్రింద ఉంటే ఒక శాపం క్రింద ఉన్నట్టే కదా, అది మరణశాసనం కింద ఉన్నట్లే, అది పాపము యొక్క శక్తి కింద ఉన్నట్లే. మనము ఆత్మచేత నడిపింపబడితే మనం ఇక మీదట అటువంటి ధర్మశాస్త్రం కింద నిలిచి ఉండ అవసరము లేదని పౌలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన ఆత్మలో శరీరానికి ఆత్మకు మధ్య పోరాటం ఉంటుందని మీకు తెలుసు. అయితే అనుదినం అటువంటి పోరాటములో విజయవంతులం విజయవంతులం అవుతాం. మనము పాపము చేత ఓడింపబడిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, పాపం పైన మనము ఈ విజయము ఎలా పొందుతామన్నది ప్రశ్న. మనము ఆత్మచేత ఎడతెగక నడిపించబడినప్పుడు ఖచ్చితంగా విజయం పొంది తీరుతాం. దేవుని బిడ్డలారా, మనకు మనమే పోరాటం చేయడం లేదు, మనల్ని మనమే ఆత్మ ఆధీనములో ఉంచుకోవడం లేదు, కానీ ఆత్మశక్తి ద్వారా మనం విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నాము. అది మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, యూదులు మరియు ఇతర మతల మతాలు అనుసరిస్తున్న వారు ధర్మశాస్త్రములు లేక వారి యొక్క పారంపర్యాచారాలు లేక వాళ్ళ యొక్క స్వనీతిని గైకోవడం వల్లనే పాపములో పడిపోకుండా నిరోధించబడతారని వాళ్ళు నమ్ముతారు. అయితే ఇది కరెక్ట్ కాదు. ధర్మశాస్త్రముల ధర్మశాస్త్ర ధర్మశాస్త్రాలకు మనుషులు పాపం నుండి కాపాడడానికి శక్తి లేదు. అంటే ఏదైతే ధర్మశాస్త్రం అని ప్రజలు నమ్ముతారో అది పాపం నుండి వాళ్ళని కాపాడలేదు. బహుశా వెలుపుట కొన్ని పాపాలు చేయకుండా ధర్మశాస్త్రము కాపాడుతున్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది. అయితే ధర్మశాస్త్రము అంతరంగ పాపాల నుండి కాపాడలేదు. ధర్మశాస్త్రం పాప సంబంధమైన కోరికల నుండి కూడా మనుషుల్ని హృదయ శుద్ధులను చేయలేదు. మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాత్రమే మన హృదయ అంతరంగ పాపాలపై మనం విజయవంతులము కాగలం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ముఖ్యంగా మన హృదయములను చూస్తాడు, కానీ బాహ్య క్రియలను చూడడని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి. క్రైస్తవులు ఎందుకు తరచుగా పాపం చేస్తారు? దేవుని బిడ్డలారా, ఎందుకు చేస్తారు అంటే పాపం చేయాలన్న కోరికను బట్టి పాపం చేస్తారు. దేవుని బిడ్డలారా, ఈ విషయం మనం ఆలోచించాలి. ఆత్మ మనతో మన దగ్గర దగ్గరకు రా అని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పిలిస్తే మనం నిరాకరించామనుకోండి, ఖచ్చితంగా పాపానికి లొంగిపోతాం. కాబట్టి ఆత్మచేత శరీరక్రియలు చంపినప్పుడు పాపాన్ని జయిస్తాం. పాపము ప్రేరేపించినప్పుడు పాపానికి లొంగుతూ ఉన్న సమయంలో ఆత్మదేవుడు వద్దు అని బలవంతం చేస్తే లేదా వద్దని మన ఆత్మలో ప్రేరేపిస్తే వెంటనే లోబడితే శరీరక్రియలు చంపినట్టు. ఆ విధంగా చంపుతూ ఆత్మకు లోబడుతూ విజయవంతమైన క్రైస్తవ జీవితం జీవించడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.